అసలు డిసిషన్ తీసుకోవాల్సినటువంటిది ఎవరు? ఈమెకు ఆ బాధ ఉంది, భర్తకి చెప్పింది, భర్త దాన్ని ఎలా చేయాలా? అసలు డిసిజన్ మేకర్ అంటే నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరు? చూద్దామా ఎవరు నిర్ణయం తీసుకోవాలో? రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 23వ వచనం.
చదవండి.
క్రీస్తు సంఘమునకు శిరస్సైనలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయి.
పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు.
స్త్రీకి శిరస్సు ఎవరు అంటే డిసిజన్ తీసుకోవాల్సింది ఎవరు చెప్పండి? భార్య ఒక ఆలోచన చేసింది, ఓకే, కానీ నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరో తెలుసా? భర్తనే. ఎందుకు? శిరస్సు. ఈ హెడ్ నిర్ణయం తీసుకుంటే తప్ప బాడీ నిర్ణయం తీసుకోదు. బాడీ అంటే స్త్రీ, శిరస్సు అంటే పురుషుడు. నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరు? హెడ్ తీసుకోవాలా, తల తీసుకోవాలా నిర్ణయం. కాబట్టి నిర్ణయం తీసుకుంది ఎవరు చెప్పండి? పురుషుడే తీసుకోవాలి. కానీ ఇక్కడ నిర్ణయం ఎవరు తీసుకున్నారు? షారా తీసుకుంది. తీసుకోవచ్చా అలాగా? తీసుకోరాదు. ఇంకా కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం చదవండి. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు.
శిరస్సు క్రీస్తుని, స్త్రీకి శిరస్సు పురుషుడని, క్రీస్తునకు శిరస్సు.
చాలు. స్త్రీకి శిరస్సు ఎవరు? డిసిజన్ మేకర్ ఎవరంటే పురుషుడే. చాలా జాగ్రత్తగా నేర్చుకోండి ఈరోజు. మరి స్త్రీ నిర్ణయం తీసుకోవద్దా? నిర్ణయం తీసుకోవద్దా అంటే అసలు స్త్రీనిచ్చిందే నీకు సలహా ఇవ్వడానికి కానీ కన్ఫర్మ్ చేయడానికి కాదు. స్త్రీని ఎందుకోసం ఇచ్చినాడు దేవుడు? సాటి అయిన సహాయం, సహాయం చేయడానికి. ఇది ఇట్లా చేద్దాం, ఇట్లా చేద్దాం, ఇది చేస్తే బాగుంటుందేమో అని నీకు సహాయం చేయడానికి స్త్రీని ఇచ్చాడు, కానీ డిసిజన్ కోసం కాదు. నిర్ణయం ఎవరు తీసుకోవాలి చెప్పండి? పురుషుడే తీసుకోవాలా, స్త్రీ కాదు. స్త్రీ ఏం చేయాలా? స్త్రీ యొక్క బాధ్యత ఏంటి? సలహా ఇవ్వడం. నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది, ఇలా వద్దు, ఇలా చేద్దాం మనం అని సలహా ఇవ్వడం మట్టుకే ఎవరు చేయాలా? స్త్రీ చేయాలా. భార్య సలహా ఇవ్వడం మట్టుకే. నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరు? పురుషుడే. డిసిజన్ తీసుకునేటప్పుడు, నిర్ణయం తీసుకునేటప్పుడు ఎవరి వైపు చూడాలి చెప్పండి? ఇప్పుడు మనం ఇంకొక పాఠాన్ని కూడా దీనికి అదనంగా జోడిద్దాం. భార్యలారా, స్త్రీలారా, మీరేదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు, నిర్ణయం లేదంటే సలహా ఇచ్చేటప్పుడు ఇద్దరం కలిసి ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుదాము అనే సలహా కూడా ఇవ్వండి. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? నా నిర్ణయం ఇది, నా ఆలోచన ఇది, నా సలహా ఇది, అయినప్పటికీ మన ఇద్దరం కలిసి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడు మాట్లాడితే, దేవుడు సమాధానం ఇస్తే, దేవుడి చిత్తమైతే మనం అలాగే చేద్దాం అని అనండి. ఎంత బాగుంది మాట. అప్పుడు ప్రాబ్లం ఉంటుందా రాజశేఖర్? అప్పుడు ప్రాబ్లం ఉంటుందా? మధుమిత నాకు సలహా ఇచ్చిందన్న అందుకని ఇట్లా చేసినా అది ఏబట్టిది అంత అయింది అని అంటావు? అప్పుడు అనదు. మధుమిత చెప్పింది సరి అనేది, దేవుడు ఆమోదించాడన్నా మేము ఆశీర్వదించబడ్డామంటాం కదా. సో కాబట్టి భార్య మాట వినాలా వద్దా? వినాలి. కానీ ఎప్పుడు వినాలి? దేవుడు చిత్తమైతే మనం వినాలి, లేకపోతే వినాల్సిన అవసరం లేదు. ఒకవేళ విన్నామా అది నువ్వు కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అబ్రామ్ కూడా శిక్ష అనుభవించినాడు, దుఃఖం అనుభవించినాడు, వేదన అనుభవించినాడు కదా. ఎన్ని